నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాదులోని Kokapet డెవలప్మెంట్ చూస్తే నిజంగా నేనైతే షాక్ అయ్యానన్నమాట. అనుకోకుండా గండిపేట చెరువుకైతే వచ్చాను. గండిపేట చెరువు నుంచి గూగుల్ మ్యాప్ చూసుకుంటే Kokapet మీదుగా అయితే నన్ను తీసుకువెళుతూ ఉంది. Kokapet లో నేను చూస్తూ ఉంటే హైదరాబాదు డెవలప్మెంట్ అందరూ చూసి ఉంటారు కదా, నిజంగా Kokapet డెవలప్ చూడండి. ఆ బిల్డింగులు కానీ ఆ రోడ్లు కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీ ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకొని అక్కడ పెద్ద పెద్ద కంపెనీలు కానీ, అలాగే అల్లు స్టూడియో, అలాగే మనం చూసుకుంటే కొత్త కొత్త మొత్తం డెవలప్మెంట్ అంతా ఇప్పుడు Kokapet లోనే ఉంది. ఎకరం మనకు న్యూస్ ఛానల్లో చెప్పినట్టయితే 100 కోట్లని చెబుతూ ఉన్నారు. నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత చూసుకుంటే వేగంగా అయితే డెవలప్మెంట్ అవుతూ ఉంది. ఎవరైనా Kokapet చూసి ఉంటే కానీ తప్పకుండా అయితే కామెంట్ చేయండి. హోటళ్ళు కానీ, రెస్టారెంట్లు కానీ, లేకపోతే ఏవేవి ఉన్నాయో బ్యాంకులు కానీ, అలాగే మనుషులకు ఏవైతే అవసరం ఉన్నాయో అవన్నీ అయితే ఇప్పుడు Kokapet లో మొత్తం డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారనమాట. హైదరాబాద్ అంతా ఇప్పుడు ఉన్న హైదరాబాద్ ఏదైతే ఉందో అక్కడ డెవలప్మెంట్ ఇంకా చేసేదానికి ఏం లేదనుకుంటాను. ఇక్కడ చూడండి, మొత్తం మీకు కనపడుతూ ఉన్నాయి చూడండి. కృతుంగా రెస్టారెంట్ అని, ఏవేవో పేజ్ 3 అని చెప్పేసి రకరకాలు మొత్తం అన్ని కంపెనీలు అన్నీ అయితే Kokapet కు వచ్చేసాయి. ఇప్పుడు హైదరాబాదులోనే రిచెస్ట్ ప్లేస్ ఇదే అన్నమాట. Kokapet అంటే కానీ ఎకరం 100 కోట్లని చెప్పేసి, అలాగే ఇక్కడ చాలామంది సెలబ్రిటీస్ కానీ రాజకీయ నాయకులకు కానీ మొత్తం అయితే ల్యాండ్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి మొత్తం ఆ డెవలప్మెంట్ అంతా అయితే ఇక్కడ డెవలప్మెంట్ కూడా వేగంగా జరుగుతుంది. బిల్డింగ్లు చూడండి, ఒక్కొక్క బిల్డింగ్ ఎంతెంత ఉందో చూస్తుంటేనే మీరే నిజంగా ఆశ్చర్యపోతారనమాట. నేను మామూలుగా ఏదో ఎంటర్ అయిన తర్వాత ఏంది బా ఏమైనా దారి ఏమైనా తప్పామా, లేకపోతే వేరే రాష్ట్రంలోకి ఏమైనా వెళ్ళిపోయినామా బార్డర్ దాటి, నాకైతే అలా అనిపించింది అనమాట. ఆ అపార్ట్మెంట్ వైట్ అపార్ట్మెంటు మీకు వీడియోలో చూస్తుంటే ఎలా ఉంది, కానీ దగ్గర నుంచి చూస్తూ ఉంటే నిజంగా నాకైతే మతిపోయిందనమాట. పెద్ద టవర్ల మాదిరిగా అయితే ఈ యొక్క మొత్తం బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఆ పక్కన ఉన్న అద్దాలది ఒకటి ఉంది చూడండి, అది కూడా చూపిస్తాను ముందుకు పోతానే. రోడ్లు మొత్తం కూడా వెడల్పుగా ముందుగానే డెవలప్మెంట్ను దృష్టిలో ఉంచుకుని అయితే డెవలప్ చేస్తూ ఉన్నారు. అలాగే Kokapet కు ఎవరైనా వెళ్ళి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ బిల్డింగ్ అయితే చూస్తుంటే సూపర్గా అంటే సూపర్గా అనిపించింది. అలాగే ఈ యొక్క బిల్డింగ్ కింద కూడా చూడండి, మొత్తం షాపులు అవన్నీ ఉన్నాయన్నమాట. మనకు తనిష్క్ అని చెప్పేసి అలా చూడండి ఏవేవో రకరకాలవన్నీ మొత్తం వచ్చేసినాయి. Kokapet అంటే అన్ని ఖాళీ ప్లేసులు, రియల్ ఎస్టేట్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అక్కడ ఏం బిల్డింగ్లు అయ్యి ఇంకా ఒక 20-30 ఏళ్ళు ఏమైనా పడుతుందేమో డెవలప్మెంట్ అయ్యేది అనుకున్నాను. ఇది చూడండి, అద్దాల బిల్డింగ్ చూడండి, మొత్తం చూస్తూ ఉంటే అక్కడ నిజంగా నేను ఉండి చూస్తూ ఉంటే ఏంద్రా నాయనా మనం ఏమన్నా విదేశాలలో ఉన్నామా లేకపోతే ఇండియాలో ఉన్నామా, ఇంత ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతుందని చెప్పి నేనైతే అనుకోలేదు. విల్లాలు కూడా ఉన్నాయన్నమాట. మొత్తం లోపల మనము ఫారిన్లో చూస్తాం కదా విల్లాలు, ఆ టైప్ విల్లాలు అయితే కడుతూ ఉన్నారు. లోపలికైతే మనల్ని పంపించలేదన్నమాట. బయట నుంచి చూస్తుంటేనే ఆ విల్లాలు నిజంగా నాకైతే మతిపోయింది. అంత బాగా ఇప్పటికే వచ్చి చాలామంది మనం చూసుకుంటే ఇక్కడే కుటుంబాలు సంసారం చేస్తూ ఉన్నాయన్నమాట. అలాగే ఫ్యామిలీస్ అన్నీ ఇక్కడికి వచ్చి జీవిస్తూ ఉన్నారు. అలాగే చూడండి, మొత్తం హైదరాబాద్ రూపురేఖలే మారిపోతూ ఉన్నాయి. అలాగే మనకు చూసుకుంటే హైదరాబాద్ అంటే జూబ్లీ హిల్స్ కానీ బంజారా హిల్స్ కానీ ఇవే కాస్ట్లీయెస్ట్ ఏరియాలు అనుకుంటూ ఉంటాము. రాబోయే రోజుల్లో నాకు తెలిసి హైదరాబాద్లో ఉన్న సెలబ్రిటీస్ కానీ పొలిటీషియన్స్ కానీ ఎవరైనా హీరోలు కానీ హీరోయిన్లు కానీ ఇక్కడికి షిఫ్ట్ అవుతారేమో అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ విధంగా అయితే Kokapet డెవలప్ అవుతూ ఉంది. ఒకవేళ మీరు ఎప్పుడైనా ఈ Kokapet కు వచ్చుంటే నేను చూసింది ఒక సైడు మాత్రమే, ఇంకా ఇంకొక సైడు కూడా ఉంది, బాగా డెవలప్మెంట్ అవుతుంది Kokapet అని చెప్పారనమాట. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇదంతా చూడండి, నేను అక్కడ నుంచి లాస్ట్ నుంచి ఇక్కడ వరకు వస్తూ ఉన్నా, వేగంగా అయితే డెవలప్మెంట్ అవుతూ ఉంది. పెద్ద పెద్ద బిల్డింగులు చూడండి, ఎక్కడ చూసినా కానీ నిజంగా చూడండి, ఎక్కడా కానీ మనకు ఇక్కడ చూడండి రత్నదీప్ సూపర్ మార్కెట్ అంట. ఇది వచ్చేసి హవేలీ రామచంద్రాని బిజినెస్ బే. అన్నీ కొత్త కొత్త కంపెనీలు కానీ అలాగే బిజినెస్ అంతా వచ్చేసింది అనమాట. ఇంకా కన్స్ట్రక్షన్స్ కూడా కొన్ని జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి పెట్రోల్ బంకు. కన్స్ట్రక్షన్స్ కూడా మనం చూసుకుంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద కంపెనీల కోసం అయితే ఇంకా కన్స్ట్రక్షన్స్ జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇవన్నీ పూర్తయ్యేదలకే Kokapet రూపురేఖలు అయితే మారిపోతాయన్నమాట. కాబట్టి ఎవరైనా హైదరాబాద్కు వచ్చినప్పుడు మీరు కానీ Kokapet హైదరాబాద్లోనే ఫస్ట్ ప్రస్తుతం మనం చూసుకుంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ జూబ్లీ హిల్స్ కానీ బంజారా హిల్స్, విజేత super market, Kokapet one of the costliest area అయితే Kokapet అని చెప్పుకోవచ్చు. నిజంగా ఇక్కడ డెవలప్మెంటు వేగంగా జరుగుతూ ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరిస్తూ ముందుకైతే తెలుసుకు వెళ్తూ ఉంది. నిజంగా ఈ యొక్క ఏరియా చూసినప్పుడు ఒక ఫారిన్ కంట్రీలోకి వచ్చినంత ఫీలింగ్ అయితే నాకు కలిగింది. అలాగే ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చూడండి. ఆడ కారు వస్తుంది కదా, ఆ కారు చూస్తేనే అర్థమవుతుంది ఈ ఏరియా గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో అయితే నేను మీ ముందుకు వస్తాను. అలాగే హైదరాబాద్ మరియు Kokapet నుంచి ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. Okay friends, bye.